నమస్తే, welcome to Suman T V Warangal. ఈ రోజు నేను ఒక మహిళా క్యాంటీన్ దగ్గర ఉన్నానండి. అవును, మీరు విన్నది నిజమే. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే మహిళా శక్తి క్యాంటీన్లు ఎక్కువగా ఉండాలి మన దేశంలో అనే ఉద్దేశంతో మన రాష్ట్రంలో మొదలు పెట్టడం జరిగింది. అయితే అందులో సందర్భంగా వరంగల్ ని మొన్న పర్యటించిన రేవంత్ రెడ్డి గారు ఈ మహిళా క్యాంటీన్ అయితే ఓపెన్ చేశారు. ఇందులో ఎంతో మంది మహిళలు అయితే సేవలు అందిస్తున్నారు. ఇప్పటికే ఆర్గానిక్ లెవెల్లో వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు ఈ మహిళా క్యాంటీన్ అని చెప్పాలి. ఇందిరా మహిళా క్యాంటీన్ అనే పేరుతో వీళ్ళు ఇక్కడ ఇందిరా మహిళా శక్తి అనే పేరుతో వీళ్ళు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఓపెన్ చేయడానికి వచ్చినప్పుడు కూడా ఇక్కడ కొన్ని ఐటమ్స్ అయితే టేస్ట్ చేయడం జరిగిందంట. ఆయన స్వయానా చెప్పారు, మన తెలంగాణ వంటకమైన సర్వపిండిని ఆయన మెచ్చుకున్నారంట. అయితే ఇక్కడ అంత స్పెషల్ గా ఏం చేస్తున్నారు, ఇంకా వీళ్ళ దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, ఎంతమందితో ఇది రన్ అవుతుంది, అన్ని విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అండి, నిఖితాంజలి.
నిఖితాంజలి. మీరు ఇంతకు ముందు ఎక్కడైనా వర్క్ చేస్తారా, ఇదే డైరెక్ట్ పెట్టుకున్నారా?
ఆ లేదు, క్యాంటీన్ ఎక్స్పీరియన్స్ ఉందండి. క్యాంటీన్ నడుపుతున్నాం. మా ఫాదర్ కూడా ఒక టూ ఇయర్స్ క్యాంటీన్ నడిపిండ్రు.
ఓకే,
ఇక్కడ మన మహిళల తరపునే వడ్డపల్లి పార్క్ కూడా మనకు ఒకటి ఉండేది, దాంట్లో కూడా క్యాంటీన్ రన్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది.
అవును, అచ్చా, ఓకే. మీకు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ లో రన్ చేయడం, ఇప్పుడు స్టార్ట్ చేయడం ఎలా అనిపిస్తుంది? అది కూడా రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా.
చాలా సంతోషంగా ఉందండి. అసలు రేవంత్ సీఎం సార్ని చూస్తామన్న ఊహ కూడా ఎవరు అనుకోరు. అలాంటి స్వయంగా సార్ వచ్చి మా వంటకాలు కూడా తిని అన్ని వంటకాలు మెచ్చుకొని అభినందించారు కూడా. చాలా సంతోషంగా ఉంది. అసలు మాటలలో చెప్పలేము అవన్నీ.
ఓకే, అయితే ఇప్పుడు త్రీ ఫోర్ డేస్ గడిచింది కదండి, రెస్పాన్స్ ఎలా ఉంది?
అవును, చాలా బాగుందని అంటున్నారు. అన్ని కూడా మన ఫుడ్ ఐటమ్స్ అన్ని మనం దగ్గరుండి మనమే మన మహిళలే చేస్తున్నారు. సో రోజుకి రోజు చేస్తున్నాం కాబట్టి ఆ ఫ్రెష్నెస్ అనేది బాగుందని, టేస్ట్ కూడా బాగుందని అందరూ అంటున్నారు. టీస్ ఎక్కువ పోతున్నాయి మనకి ఇక్కడ, అందరు ఆఫీసర్స్ కదా, daily two three times tea తాగే వాళ్ళు ఉన్నారు.
అవును, సాధారణంగా కూడా కలెక్టర్ ఆఫీస్ అంటే ఎంతో మంది వస్తూ పోతూ ఉంటారు కాబట్టి మీకు మూమెంట్ అనేది కూడా చాలా బాగుంటుంది కదా.
అవును అవును మేడం.
అవునే. ఓకే, ఇప్పుడు మీ దగ్గర ఎంతమంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు?
ఇక్కడైతే ఫైవ్ మెంబర్స్ ఉన్నాం మేడం.
ఓకే,
దీంతో పాటు మనకి ఇంకా సహాయం కింద ఇంకా చాలా మంది ఇంట్లో ఉండి చేస్తున్నారు. ఇప్పుడు మనం పెద్ద పెద్ద ఐటమ్స్ స్నాక్స్ ఉన్నాయి, పిండి వంటలు, స్వీట్స్ కావచ్చు, అవి మనం ఇక్కడ చేయలేము, ప్లేస్ ఎక్కువ కావాలి అదంతా.
ఓ
సో అది మనకి ఇంట్లో ఉండి చేపిస్తున్నాం. మన ఒక ఎస్హెచ్జి మెంబర్ వాళ్ళు పచ్చళ్ళు చేస్తున్నారు, ఒక ఎస్హెచ్జి మెంబర్స్ వాళ్ళు మురుకులు చేస్తున్నారు, ఇంకొక ఎస్హెచ్జి మెంబర్స్ వాళ్ళు సర్వపిండి, అట్లా చాలా మంది దగ్గర దగ్గర ఒక నలభై యాభై మంది.
ఓకే ఓకే, అంటే పరోక్షంగా మీరు మహిళలకి చాలా మందికి ఉపాధి. అవును.
మేము ఇక్కడ ఐదు మంది ఉన్నాం కానీ మాకు పరోక్షంగా ఇంకో నలభై యాభై మంది సహాయపడుతున్నారు.
ఓకే
మాకు సీఎం సార్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ కలిగించారు. మా వల్ల చాలా మందికి కూడా ఉపాధి అనేది దొరుకుతుంది.
ఓకే, ప్రజెంట్ మీ దగ్గర ఉన్న ఐటమ్స్ ఏమేమి ఉన్నాయండి?
మనకు మురుకులు ఉన్నాయి మేడం, సకినాలు, పిండి వంటలు అన్ని ఉన్నాయి, పిండి వంటలు అన్ని ఉన్నాయి.
పిండి వంటలన్నీ.
టీ టీ కాఫీ పెడుతున్నాము, మీల్స్ కూడా పెడుతున్నాం మేడం.
ఓకే okay,
నిన్న two days Monday Tuesday two days khichdi తోటి స్టార్ట్ చేసాము.
ఓ
కిచిడి మన వెజ్ బిర్యానీ చేసాము. ఇవాళ నుంచి కర్రీస్ నార్మల్ మీల్స్ ఉన్నాయి.
అవునా. మీల్స్ కాస్ట్ ఎలా ఉందండి? అంటే
మనకు వెజ్ బిర్యానీ ఫిఫ్టీ రూపీస్ కి మేడం, టూ కర్రీస్ చాలా లిమిటెడ్ గానే.
ఓ
ఇది మన గవర్నమెంట్ కాబట్టి మనం ఎక్కువ లాభం ఆశించకూడదు.
అవును అవును.
గవర్నమెంట్ పనులు అంటేనే అట్లా ఉండాలి కదా, బయటలా కాకుండా ఎక్కువ లాభం ఆశించకుండా
అంటే దాదాపు అండి కలెక్టర్ ఆఫీస్కి వచ్చే వాళ్ళు సామాన్య కుటుంబాల నుంచి వచ్చేవాళ్ళు సమస్యలతోనే వస్తారు.
సామాన్య ప్రజ వాళ్ళు సమస్యలు చెప్పుకోవడానికే కదా వచ్చేది.
అవును, వారికి అందుబాటులో ఉండేటట్టు మీరు చూస్తున్నారు, అది చాలా గ్రేట్ థింగ్.
అవునా,
అయితే మేము ఒక మాట విన్నాము, ఆ రేవంత్ రెడ్డి గారికి బాగా ఇష్టంగా అనిపించింది తెలంగాణ సర్వపిండి అని.
అవునండి, ఈ రోజు కూడా ఉందండి.
అది ఈ రోజు కూడా చేశారా?
రోజు రోజు మనము కొత్తనే చేపిస్తాం.
ఏమన్నారండి సార్ రుచి చూసి?
చాలా బాగుంది. అన్ని స్నాక్స్ ఐటమ్స్, సకినాలు, మురుకులు, సర్వపిండి అన్ని టేస్ట్ చేశారు.
ఓకే,
అందులో కల్లా సర్వపిండి బాగుందని సరే స్వయంగా ఇంకొకటి తెప్పించుకొని ఇంకా ఉందమ్మా సర్వపిండి అని అడిగారు.
ఓహో, అఫ్ కోర్స్.
అందరూ లంచ్ కూడా చేశారు. స్పెషల్ గా స్నాక్స్ కి మాత్రం సర్వపిండి కదా, సకినాలు, మురుకులు అవి కూడా చాలా బాగున్నాయి అని అన్నారు.
ఓకే, మనకి ఎలాగో తెలంగాణ సాంప్రదాయ వంటకం అది, అది ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది కదండి.
అవునండి,
రేవంత్ రెడ్డి గారు అయితే ఎవరైనా కూడా
మనకు ఆ రేవంత్ సార్ చెప్పేసరికి నెక్స్ట్ రోజే మనకు ఆల్మోస్ట్ ఫిఫ్టీ సర్వపిండి కావాలని నిన్ననే హైదరాబాద్ కి కూడా పంపించాం స్టేట్ ఆఫీస్ కి.
సార్ పరోక్షంగా కూడా మీకు హెల్ప్ చేస్తున్నారు, మార్కెటింగ్ ఇస్తున్నారు.
అవునవును
ఓకే, ఒక్కసారి ఆ సర్వపిండి మేము కూడా టేస్ట్ చూడొచ్చా?
అవును, తప్పకుండా అండి.
ఇప్పుడు మనము రేవంత్ రెడ్డి గారు అంతగా మెచ్చుకున్న సర్వపిండి అయితే మన చేతిలోకి తీసుకున్నామండి. యాక్చువల్గా తెలంగాణ సాంప్రదాయ వంటకము అది మన పురాతన అమ్మమ్మల తాతమ్మల కాలం నుంచి వస్తుంది. మంచిగా హెల్తీగా ఉండే ఒక రెసిపీ మనకు తెలంగాణ సర్వపిండి, ఇంకా గిన్నె పిండి అని కూడా అంటారు కదండి.
గిన్నె పిండి అని కూడా అంటారండి.
ఓకే, తెలంగాణలో
ఇందులో మనకు చాలా ఆరోగ్యకరమైన కూడా కరివేపాకు వేస్తాం, కంటికి మంచిది, నువ్వులు, శనగపప్పు ఇవన్నీ కూడా వేసి చేస్తాం.
అవును, దాదాపు ఆంధ్ర అటువైపు వాళ్ళకి ఇది తెలియదు యాక్చువల్ గా మన ఫుడ్ అనేది అది తెలియదు.
అవును మేడం, తెలంగాణలోనే ఫేమస్ ఎక్కువ.
నేను ఇప్పుడు వీళ్ళ సర్వపిండిని టేస్ట్ చేసి చెప్తానండి ఎలా ఉందో. క్రిస్పీ సౌండ్ తెలుస్తుంది కదా, అంత బాగుంది. Snack item the best snack item actual గా. దీని గురించి మనం స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు, మన తెలంగాణ వాళ్ళందరికీ తెలిసిందే. కాకపోతే ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారికి నచ్చింది అంటే అంత బాగుంది కాబట్టి ఆయనకి అంత బాగా నచ్చింది. అయితే మీరు అంటే డైలీ సప్లై చేసుకుంటారు వాళ్ళ దగ్గర నుంచి?
ఆ డైలీ మనకు మార్నింగ్ చేసి టెన్ లెవెన్ వరకు ఇక్కడికి తీసుకొచ్చేస్తారు. నిన్నటి స్టాక్ పెట్టద్దు అని మేము మా మెయిన్ థీమే ఇవాళ ఇవాళనే చేసేసి మార్నింగ్ సిక్స్ నుంచే మనకు స్టార్ట్ అవుతుంది work. Three four hours లో ప్రతి ఒక్క ఐటమ్ అంతే.
okay,
ఇక్కడ ఇంట్లో ఉంటున్నాం కాబట్టి సిక్స్ ఓ క్లాక్ కి స్టార్ట్ అవుతుంది. పిండి వంటలు, స్వీట్స్ అయినా మనకు లెవెన్ వరకు ఇక్కడికి వచ్చేస్తాయి. ఇక్కడనే సేల్ చేసి ఈవినింగ్ వరకు అయిపోయేటట్టు చూసుకుంటున్నాం.
ఓకే, యాక్చువల్ గా అలాంటిది మీకు వచ్చింది, ప్లస్ మీరు ఒక గుర్తింపు పొందారు. ఇంకా ముందు ముందు మీరు చాలా ఐటమ్స్ పరిచయం చేయించాలి ప్రజలకి, ఇక్కడ ఉన్న వాళ్ళకి అందుబాటులో ఉంచాలని మేము కూడా కోరుకుంటున్నాము.
అవునండి,
Thank you, thank you so much అండి.
మనకు మెయిన్ గా మనకి ఇది రావడము మన మెప్మా వాళ్ళకి ఇచ్చారు, కలెక్టరేట్ వాళ్ళు మెప్మా వాళ్ళకి ఇచ్చారు.
అవును,
ఇక్కడ మెప్మా వాళ్ళు కావచ్చు, మెప్మాలో ఎంతమంది అధికారులు ఉన్నారో అందరూ కూడా చాలా సహాయం చేశారు. ఈవెన్ మన collector madam, additional collector madam, commissioner madam వాళ్ళందరూ కూడా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు ఇదంతా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. మేము జస్ట్ మన పిండి వంటలు చేపించి ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతున్నాం అంతే.
ఓకే, అదే
ఇదంతా పెట్టుబడి ఇదంతా మనకు మేడం వాళ్ళు చూసుకున్నారు, సార్ వాళ్ళు చూసుకున్నదే.
వాళ్ళ ద్వారా. ఓకే, చాలా గ్రేట్ థింగ్.
మెప్మా వాళ్ళకి అట్లాగే కలెక్టర్ మేడం వాళ్ళకి మెయిన్ గా సీఎం సార్ కి thanks చెప్పుకుంటున్నాం మా అందరి తరఫున.
Thank you so much అండి. మీ దగ్గర ఉన్న ఎంప్లాయీస్ తో కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేస్తాము.
ఓకే అండి.
అలాగే మీ దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇవేంటండి బాక్సెస్ డిఫరెంట్ గా కనిపిస్తున్నాయి?
ఇవి మనకు అన్ని కూడా మిల్లెట్ ఐటమ్స్. ఇవి మిల్లెట్ లడ్డూస్, మిల్లెట్ బిస్కెట్స్ ఇవి.
అదేంటి డిఫరెంట్ గా ఖర్జూర పల్లి లడ్డు? మనం నార్మల్ గా పల్లితో చేసిన లడ్డు అయితే చూస్తాము, ఇది ఖర్జూర అంటే
ఆ అవునండి, మన షుగర్ పేషెంట్స్ ఉంటారు కదండి, మెయిన్ గా వాళ్ళు నార్మల్ బిస్కెట్స్ తినాలి, తీపి తినాలని వాళ్ళకి అనిపిస్తది, కానీ తినలేరు.
అవును.
వాళ్ళ కోసమని కేవలం ఖర్జూర, షుగర్ కి బదులుకు ఖర్జూరా తోటే మొత్తం ఖర్జూర స్వీట్స్ ఇంకా పల్లి పట్టి యూస్, పల్లీలు యూస్ చేసి చేస్తున్నాం.
ఓకే, ఇది అవిస.
ఇది కూడా అవిస, అవిస కూడా ఆ అవునండి, హెల్త్ కి చాలా బెనిఫిట్స్ ఈ మిల్లెట్స్ అని.
అవిస గింజలతో ఖర్జూరం కలిపి చేస్తున్నారా? ఓ చాలా హెల్తీ. అవునవును, జొన్న బిస్కెట్స్, జొన్నతో అది బెల్లం.
జొన్నలతోటి బిస్కెట్స్, ఇందులో కూడా బెల్లమే, ఓన్లీ బెల్లం, షుగర్ లేకుండా బెల్లంతో.
ఓ ఓకే, Very nice. Ashwagandha,
ashwagandha కూడా అది కూడా one of the millet one, అది కూడా ఆయుర్వేదిక్ మెడిసిన్. దాంతో ఆయుర్వేదిక్ చెక్క లాంటివి ఉంటాయి.
అచ్చా,
ఆ ఇంగ్రీడియంట్ యూస్ చేసి మనకు బిస్కెట్స్ చేస్తున్నాం బెల్లంతో, అన్ని కూడా బెల్లంతో.
బెల్లం మిక్స్ చేసి చేస్తారు. ఓహో, చాలా న్యాచురల్ గా మెయింటైన్ చేస్తున్నారు మీరు, హెల్దీగా. అది కూడా అదే
మెయిన్ గా మన థీమే హెల్తీగా ఉండాలని, పల్లెటూరు వాతావరణం అంటేనే హెల్తీగా ఉండాలి కదా మేడం అట్లా.
అవునవును, ఇప్పుడు వాళ్ళకి పరిచయం లేదు ఇవన్నీ కూడా, అది మీరు పరిచయం చేస్తున్నారు.
అవును,
అది కూడా రీజనబుల్ రేట్స్ ఉన్నాయండి ఇవన్నీ కూడా.
మనకు ఒక్కటి వన్ ట్వంటీ పడుతుంది అంతే మేడం.
Okay,
చాలా క్వాంటిటీ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది మనకు.
three hundred grams.
three hundred పావు కేజీ కంటే ఎక్కువ ఉంటుంది ఏవైనా అంతే, త్రీ హండ్రెడ్ గ్రామ్స్.
Okay, నార్మల్గా మంచి సఫిషియంట్ క్వాంటిటీలోనే ఉన్నాయి. ఓకే, ఇవన్నీ కూడా మహిళలతో తయారు చేయించినవి.
ఆ మహిళలే తయారు చేస్తుంది ప్రతి ఒక్కటి. మనకి ఇక్కడ ఏది కూడా బయట నుంచి రెడీమేడ్ గా తెచ్చుకోవట్లేదు.
Okay
ఇవాళ దగ్గరుండి ప్రతి ఒక్కటి ఈవెన్ ఆయిల్ కాడ నుంచి ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా చూసి మనమే స్వయంగా తెచ్చుకొని ఇక్కడ చేపించి పెడుతున్నాము.
ఓకే, వెరీ నైస్ అండి, all the best.
మనకు మీల్స్ కూడా Ready అవుతుంది లోపల.
Okay okay, all the best అండి. ఎంప్లాయీస్ ఒక్కొక్కసారి మాట్లాడుతారు. నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు శివరంజని మేడం.
శివరంజన్.
శివరంజని.
ఓకే, ఇక్కడ మీరు అంటే ఇదివరకు ఎక్కడైనా చేశారా? మాకు ఇదే ఫస్ట్ టైం మహిళ?
అంటే మేము ఇంట్లో నార్మల్గా స్టిచ్చింగ్ చేసాం మేడం, స్టిచ్చింగ్ చేసేదాన్ని.
ఓకే,
కాకపోతే కొంచెం హెల్త్ ఇష్యూ రావడం వల్ల నేను ఆపేసాను. మనకి ఇక్కడ ఒక జీవనోపాధి ఇస్తున్నారు కదా అనేసి మనకి ఇందిరా మహిళా శక్తి అన్నది ఓపెన్ అయింది మేడం.
అవును.
ఇక్కడ జీవనోపాధి ఇస్తున్నారు కదా అనేసి మేము ఇక్కడ రావడం జరిగింది మేడం.
ఎలా అనిపిస్తుంది ఇప్పుడు త్రీ ఫోర్ డేస్ అయింది మీ వర్క్ స్టార్ట్ అయిపోయి?
చాలా బాగుంది మేడం. మనకు ముఖ్యంగా సీఎం వచ్చి ఇనాగ్రేషన్ చేయడం చాలా సంతోషంగా ఉంది మేడం. మన ఫుడ్ ఐటమ్స్ మొత్తం తీసుకున్నారు, చాలా బాగున్నాయి అని అన్నారు. ఇంకా మేడం వాళ్ళందరూ మీల్స్ కూడా తీసుకున్నారు, బాగున్నాయి అని చెప్పారు మేడం.
మీరు ఇక్కడ సర్వింగ్ చేస్తుంటారా?
ఇక్కడ ఆ చేస్తాం. ఇక్కడ చాలా వచ్చిన సార్స్ వాళ్ళు కానీ మేడం వాళ్ళు కానీ చాలా మాకు ప్రోత్సహిస్తున్నారు మేడం.
అవును.
ఇక్కడ రావడం అనేది చాలా సంతోషంగా ఉంది మేడం.
మీరు ఒక గౌరవంగా మీ మీ స్వయం ఉపాధి మీరు చూసుకొని మీ వంతుగా మీరు చేస్తున్నారు, అది ముందుకు సాగాలి అనేది మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మిమ్మల్ని చూసి చాలా మంది ఉద్యోగులు కానీ అవసరం ఉన్న వాళ్ళు కానీ బయటికి రావాలి, మహిళా శక్తిగా రూపొందాలి అని అయితే మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you. నమస్తే అమ్మ, మీ పేరు?
నరసమ్మ.
నరసమ్మ గారు. ఓకే, ఇంతకు ముందు వేరే దాంట్లో చేశారా ఏమైనా?
ఫస్ట్ రన్నింగ్ రూమ్ లో చేసాను, Canteen railway contract.
okay Okay, మీకు అప్పటి నుంచే మీకు వంటల గురించి అంతా తెలుసు.
అక్కడ వంట తెలుసు. అక్కడ నుంచి మళ్ళీ ఆ కాంట్రాక్ట్ అయిపోయినాక ఎన్ఐటిలో మూడు సంవత్సరాలు చేశాను.
ఓకే, త్రీ ఇయర్స్ చేశారు.
అక్కడ నుంచి
మరి ఇప్పుడు ఈ మహిళా క్యాంటీన్ లో చేయడం ఎలా అనిపిస్తుంది? మరి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఓపెన్ అయిన ఈ మహిళా క్యాంటీన్ ఎంతో మంది మహిళలకు ఇప్పుడు ఉపాధి కల్పిస్తుంది.
బాగా
ఇందులో మీరు ఒక భాగం అయ్యారు, మీరు వంటలలో భాగం అయిపోయారు. ఎలా అనిపిస్తుంది మీకు?
మంచిగా అనిపిస్తుంది, చేసుకోవాలనిపిస్తుంది, చేయడం కూడా బాగుంది.
ఓకే ఓకే మీ ఫ్యామిలీలో అంతా ఒప్పుకున్నారా ఇక్కడ ఉండడానికి?
ఒప్పుకున్నాను.
మీకు పిల్లలు ఎంతమంది?
నాకతే పాప
ఒకతే పాప. ఏం చదువుతుంది?
ఇప్పుడు degree first year
Degree first year. బాగా చదివించండి మరి ఆ పాపని.
చదివి.
ఇప్పుడు ముందు ముందు మీరు ఒక వ్యాపారం పెట్టుకోవాలన్నా మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా కావాలి.
మా హస్బెండ్ లేడు, చనిపోయి ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు.
అయ్యో, ఏంట ప్రాబ్లం ఏంటి?
హెల్త్ బాగాలేక చనిపోయి
ఓ, మీరు ఒక్కరే ఇంటికి ఇప్పుడు ఆధారం. మీకు ఇప్పుడు ఇది ఇలాంటివి చాలా యూజ్ అవుతుంది కదా, మీ మీ పాపని చదివించడానికైనా మీకు మీరు చూసుకోవడానికైనా కూడా ఇలాంటి ఒక ఆధారం ఉండాలి. ఇలాంటి ఆధారం లేని వాళ్ళు మహిళలు ఎంతో మంది ఉన్నారు బయట, వాళ్ళకు ఉపాధి లేకుండా. మీకు ఒక ప్లాట్ఫామ్ అనేది ఇప్పుడు దొరికింది కదా, మంచిగా చేసుకోండి అమ్మా. మీరు పాపను కూడా బాగా చదివించండి.
చేసుకుంటాను, చదివిస్తాను.
Thank you, thank you so much. Likhitha Anjali గారు, మొత్తం క్యాంటీన్ చూసాం మేము, ఆ సర్వపిండి కూడా టేస్ట్ చేసాము, చాలా బాగుంది. చాలా న్యాచురల్ గా Natural method గా చేస్తున్నారు అన్ని కూడా.
Thank you.
అట్లాగే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అసలు మాకు ఇక్కడ వచ్చిన డౌట్ ఏంటంటే, మీకు అసలు ఈ ఆపర్చునిటీ ఎలా వచ్చింది? ఎంతో మంది తెలుసుకోవాలనుకుంటారు కదా, వాళ్ళ కోసం ఒకసారి మాట.
నేను ఒక చదువుకున్న నిరుద్యోగిని కింద ఇచ్చిన, అన్ఎంప్లాయిడ్ యూత్ కింద ఇచ్చిన. మెయిన్ గా నేను బిజినెస్ మేనేజ్మెంట్ చేశాను.
ఓ ఓకే,
సో ఇంత ఇది ప్రాజెక్ట్ అనేది చిన్నదేం కాదు, దీన్ని వల్ల ఇంకా చాలా కలెక్టరేట్స్ లో కూడా ఓపెన్ చేయాలనుకుంటున్నారు.
అవును, ఓకే,
మెయిన్ గా నన్ను ముందు పెట్టడానికి చదువుకున్న నిరుద్యోగిని కింద, ఇంకొకటి మా హస్బెండ్ లేరు, సింగిల్ మదర్ నేను, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఓకే
సో ఒక విడో కింద చూసి ఇచ్చారు. బిజినెస్ మేనేజ్మెంట్ చేశారు, నాకు ఐడియా ఉంది వీటన్నిటి మీద.
ఓకే.
మనకు మనకు మెప్మా తరపున పిలిచారు, మన ఆర్పి వాళ్ళు ఉంటారు కదా, ఆర్పి సిఓ సార్ వాళ్ళు ఇక్కడికి పంపించారు కలెక్టరేట్ లో. నాలాగా మాది ఇందిరా ఏఎల్ఎఫ్ మేడం, మనలాగా డిఫ్ ఇంకా చాలా ఏఎల్ఎఫ్స్ ఉన్నాయి వరంగల్ హన్మకొండ డిస్ట్రిక్ట్ లో. ఈ చాలా ఏఎల్ఎఫ్స్ నుంచి ఒక్కొక్క సిఇఓ ఒక్కొక్క పర్సన్ ఇక్కడికి పంపిస్తే వాళ్ళందరిలో ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేయడం జరిగింది.
ఆహా,
మీకున్న అనుభవం ఏంటిది, ఎట్లా చేస్తున్నారు, ఎట్లా చేయబోతున్నారు అవన్నీ అడిగారు.
మీ ప్లానింగ్స్ ఏంటి, ఒకవేళ ప్రాజెక్ట్ అప్పచెప్తే మీరు ఎలా చూసుకుంటారు అన్నది కూడా.
ఎలా చూసుకుంటారు, నిలబెడతారా నిలబెట్టరా, అంతకుముందు అనుభవం అడిగారు, ఏం చేయబోతున్నాం మా ఫ్యూచర్ ప్లాన్స్ అవన్నీ అడిగారు.
అదే
సో చెప్పడం వల్ల వాళ్ళకి నచ్చడం వల్ల మనకు సెలెక్ట్ చేశారు.
చాలా మంది అనుకుంటారు అంటే ఇలాంటివి ఏదైనా ఉంటే మనం అప్పీల్ చేసుకుంటే ఎవరినో ఒకరు సెలెక్ట్ చేసి అందులో పెట్టేస్తారు, ఏముందిలే గవర్నమెంట్ నాలుగు రోజులు నడిపిస్తుందిలే అన్న పోతూనే ఉంటారు.
అట్లా లేదు,
కానీ ఇప్పుడు మేము మీరు చెప్పేది వింటుంటే ఒక బిజినెస్ మేనేజ్మెంట్ చే చదివిన వ్యక్తికి ఎలా ఉంటది, బిజినెస్ ఎలా రన్ చేయాలన్న ఒక పూర్తి అవగాహన ఉంటది. మీ చే మీ చేతుల్లో ఉన్న ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాని కింద పనిచేసే ప్రతి ఒక్క ఎంప్లాయీకి మీరు ఉపాధి కరెక్ట్ గా కల్పించగలుగుతారు.
ఉపాధి కల్పించారు. పరోక్షంగా ప్రత్యక్షంగా చాలా మంది దీని మీద ఆధారపడబోతున్నారు. ఫ్యూచర్ లో కూడా రేపు నేనున్నా లేకున్నా ఇంకా ఇదైతే ఇట్లాంటి క్యాంటీన్స్ రన్ అవుతూనే ఉంటాయి.
కంటిన్యూ అవుతూనే ఉంటాయి. చాలా మంచి కాన్సెప్ట్ అండి, మంచి థాట్. మీరు ఇంకా చాలా డెవలప్ కావాలి, వరంగల్లో మీ పేరు వినిపించాలి అని అయితే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
Thanks.